నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు muralidhara sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
అత్యంత మహిమాన్వితమైనటువంటి ముహూర్తం మైత్రేయ ముహూర్తం రాబోతోంది మరొక్క మారు అక్టోబర్ నెలలో. ఈ నెలలో రెండు సార్లు, రెండు పర్యాయాలు ఉందా అండి?
రెండు
రెండు సార్లు ఉంది. సో ఎప్పుడు రాబోతోంది మళ్ళీ మైత్రేయ ముహూర్తం? మైత్రేయ ముహూర్తాన్ని చక్కగా వినియోగించుకుంటూ కూడా వారి వారి ఆ ఇబ్బందుల నుంచి, ఏదైతే అప్పులకి సంబంధించినటువంటి ఇబ్బందుల నుంచి డెఫినెట్ గా బయటపడుతూ ఉన్నారు. ఆ కంటిన్యూస్ గా ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ వినియోగించుకున్న వాళ్ళు ఖచ్చితంగా కమెంట్స్ రూపంలో మనకి తెలియజేస్తూ ఉన్నారు, ఎస్ ముహూర్తం చాలా చాలా పవర్ఫుల్, నేను ఆ టైంలోనే అప్పును తీర్చాను, డెఫినెట్ గా అప్పు తీరింది అంటూ కూడా కమెంట్స్ చేయటం చాలా ఆనందాన్ని ఇస్తుంది.
అద్భుతమైన కామెంట్స్.
అయితే మురళి గారు, ఇప్పుడు వచ్చేటటువంటి ముహూర్తం దేవీ నవరాత్రుల్లో రాబోతోంది కాబట్టి దీనికి ఉన్నటువంటి మహిమని ఎలా వినియోగించుకోవాలి మైత్రేయ ముహూర్తాన్ని మీ ద్వారా?
సో ముందుగా ఈ యొక్క మైత్రేయ ముహూర్తం ఎవరైతే వినియోగించుకుంటూ ఉన్నారో, వినియోగించుకున్నారో, ఎవరైతే లబ్ధి పొందిన వారు ఉన్నారో తప్పకుండా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహము మీకు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా వేడుకుంటూ, కొత్తగా చూసేటువంటి వారు ఎప్పుడు కూడా మీరు వీడియో చూడకుండానే కింద కామెంట్స్ పెడుతున్నారా లేదా ఏమిటి అనేది అర్థం కావటం లేదు. కానీ మైత్రేయ ముహూర్తం కేవలం కూడా మనీ రిలేటెడ్ ఎలాంటివి అంటే, ఉదాహరణకు మీకు ఒక లక్ష రూపాయలు అప్పు ఉంది, లేదా పది లక్షల అప్పు ఉంది, లేదా ఒక కోటి రూపాయల అప్పు ఉంది అనుకుందాం. ఈ యొక్క అప్పును తీర్చే అటువంటి క్రమంలో అంటే ఒక పిల్లవానికి ఏ విధంగానైతే మనము జ్ఞానం చెప్పుతూ ఉంటామో, అంటే ఏది అగ్గి ఇది ముట్టుకుంటే కాలుతుంది అని చెప్పి ఆ పిల్లవానికి తెలియదు, ముట్టుకునేటువంటి విధంగా తెలియదు. అదేవిధంగా జంతువులకు ఉన్న మనుషులకు తేడా ఏమిటయ్యా అంటే జ్ఞానం. అవి చేయితో ముట్టుకున్న తర్వాతనే కాలింది, మనసు కాలితేనే అగ్గి కాలింది అని చెప్పి అర్థమవుతుంది. మన మనుషులు అనేటువంటి వారికి మనకు ఖచ్చితంగా కూడా తెలుస్తుంది ఏది మంచి ఏది చెడు అనేటువంటిది. కనుక కింద వచ్చేటువంటి కామెంట్స్లో వందకు పైగా కూడా మనకు చాలా కూడా పాజిటివ్గానే ఉంటున్నవి కామెంట్స్.
హండ్రెడ్ పర్సెంట్ అదే చూస్తున్నాను నేను video.
వందకు ninety nine percent, one percent కష్టపడ కష్టపడితేనే ఫలితం ఉంటుంది, కష్టపడకుండా ఇవన్నీ ఏమిటి అని చెప్పి కొందరు కానీ, అంటే ఉదాహరణ కష్టపడండి, కష్టపడకండి అని చెప్పడం లేదు ఇక్కడ.
<laughs>
నేను అదే
ప్రేమగా ఉంటే కాదు, ప్రేమగా ఉంటే సరిపోతుంది, ముహూర్తంతో పని ఉంది పెళ్లికి అని అన్నట్టుంది. పెళ్లికి ముహూర్తం అవసరం కదా.
అదే చెప్తున్నా నేను. జ్ఞానము విన్నరా, ఏదైతే మంచి ఏది చెడు చెప్పేటువంటివి రిసీవ్ చేసుకొని ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు అయినా కూడా మీరు చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే తప్పకుండా నెరవేరే పరిస్థితి ఉంటుంది. ఎక్కడో మైసూర్లో ఉండేటువంటి ఆమె ఇప్పటికీ పాపం నాకు కాల్ చేసి వాళ్ళు ఎప్పుడు ఏమిటి అని కానీ, అంటే వాళ్ళు కోటీశ్వరులే ఆ అమ్మ, కానీ వారి కింద పనిచేసేటువంటి వర్కర్స్ వారి కోసము ఆ అమ్మ అడిగింది. అంటే చూడండి ఆమెకు ఎంత నమ్మకం,
వాళ్ళ కింద పనిచేసే వాళ్ళ కోసం అడిగింది.
మా సర్వెంట్ కోసం అడుగుతున్నాను, ఉంది వాయిస్ రికార్డు కూడా విన్నారా.
బాబా వినిపించండి.
మా కింద పనిచేసేటువంటి ఇక్కడ మైసూర్ నుండి ఒక తల్లి పాపం చూడండి,
అంటే మంచి మనస్సు,
హలో, ఈ రోజును నేను మిస్ చేసుకుంటుంటిని. ఇప్పుడు వీడియో చూ చూడుకుంటే నా కోసం కాదు, ఫ్రెండ్స్కి పని మనుషులకు కోసం అడుగుతున్నాను అంతే.
మైత్రేయ ముహూర్తం
అంటే మంచి హృదయం చూడండి, వారి కోసమే కాదు.
హలో.
అంటే కాల్ చేశాను నేను మా వాళ్ళ సర్వెంట్ కోసం అని.
సో బ్యూటిఫుల్.
సర్వెంట్స్ అంటారు కదా అక్కడ బెంగళూరులో, మనం అంటే పని మనుషులు అని చెప్పి అంటాం, కానీ వారి సర్వెంట్కు రెండు లక్షల అప్పు ఉందంట
అవును అవును, అది తీరిపోవాలి అని చెప్పి హెల్ప్ చేద్దాము అని.
అని చెప్పి తను
అంటే ఆవిడ నమ్మడమే కాదు, ఇంకొకళ్ళకి కూడా చెప్తున్నారు, హెల్ప్ చేస్తున్నారు.
అంటే కనెక్ట్ అయింది ఆమె పాపం వాళ్ళ కూతురు కోసం అని చెప్పి మనకు అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడడం జరిగింది. చాలా విషయాల మట్టుకు కూడా ఇట్లా కోర్టు రిలేటెడ్ ఇష్యూస్తో ముడిపడి ఉందమ్మా అంటే కరెక్ట్గా చెప్తూ ఉన్నారు మీరు ఇవన్నీ కూడా అని ఆమె షాక్ అయిపోయింది. నిజంగానే కోర్టు రిలేటివ్ కోర్టు రిలేటెడ్ కోసమే నేను మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది అల్లుడు సమ్ అని చెప్పి.
అయితే కొన్ని కమెంట్స్ కూడా లాస్ట్ టూ వీక్స్ బ్యాక్ మైత్రి ముహూర్తం వచ్చినప్పుడు వినియోగించుకున్న వాళ్ళు, చక్కగా అప్పులు తీరిన వాళ్ళు కూడా ఆ వారి వారి కృతజ్ఞతని కమెంట్స్ రూపంలో ఖచ్చితంగా తెలియజేస్తున్నారు. గ్రాటిట్యూడ్ ని ఖచ్చితంగా మనం తెలియచేయాలి. ఒక నాలుగైదు కమెంట్స్ చదవమంటారా?
చదవండి.
హాయ్ అక్క, నాకు ఒక అమ్మాయి డబ్బులు ఇచ్చేది ఉంది. ఆ అమ్మాయికి దేవుడికి దండం పెట్టుకుని ఇవ్వమన్నాను. ఆ అమ్మాయి జాబ్ కోసం వెతుకుతుంది కానీ రాలేదు. ఆ అమ్మాయికి మైత్రేయ ముహూర్తంలో ఇరవై ఒక్క ట్వంటీ వన్ రూపీస్ ఇచ్చింది అక్క. ఆ అమ్మాయి మైత్రేయ ముహూర్తంలో నాకు ట్వంటీ వన్ రూపీస్ ఇచ్చింది అక్క. నెక్స్ట్ డే కాల్ వచ్చింది, జాబ్ జాయిన్ అయ్యాను.
బా super.
thank you గురుగారు, <laughs> thank you universe, thank you. <laughs>
చెప్పలేము ఎట్లా కనెక్ట్ అయ్యేది తెలియదు,
అంటే ఆ అమ్మాయికి జాబ్ వచ్చేస్తే ఈ అమ్మాయి అప్పు తీరిపోతుంది కదా అని దండం పెట్టుకుంది.
అప్పుడు సాలరీ వచ్చేస్తుంది. అవును చూడండి, నాకు డబ్బులు కావాలి అని ఏదో ఒక రాక్షసంగా కాకుండా వాళ్ళకు కూడా ఏదో ఒక రకమైనటువంటి సోర్స్ ఉన్నది అంటే మనకి ఇస్తారు.
<laughs> ఎగ్జాక్ట్లీ, కరెక్ట్ కరెక్ట్.
కానీ సోర్స్ ఉండి కూడా ఇవ్వలేదంటే ఇక మనం ఏం చేయాలి?
అప్పుడు ఇంకా భగవంతుడు గట్టిగా పట్టుకోవడమే. చాలా చాలా చక్కగా రాశారు కుమారి గారు, కంగ్రాచులేషన్స్. మీ డబ్బులు మీకు తిరిగి వచ్చేయాలని కోరుకుంటున్నాము. గురుగారు వండర్ఫుల్ స్వామి, నాకు యాభై లక్షల అప్పు ఉంది, కానీ నేను అంగట్లో నాకు ఇరవై వేల అప్పు ఎన్నిసార్లు తగ్గకుండేది కాదు. నేను ఈ ముహూర్తంలో చిన్నగా కట్టాను, అప్పు ఇప్పుడు మూడు వేలకు వచ్చింది. <laughs>
బా మెల్ల మెల్ల మెల్ల
అంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా యాభై లక్షల నుంచి ఎప్పుడు ఇరవై వేలు ఖచ్చితంగా కట్టేటటువంటి పరిస్థితి నుంచి మూడు వేలకి తగ్గిపోయింది అని అంటే ఎన్ని ఎన్ని నెలల నుంచి ఆయన వినియోగించుకుంటున్నారు. చాలా బాగుంది. కంగ్రాచులేషన్స్ అండి. Thank you గురుగారు, నాకు కూడా చాలా అప్పుల బాధలు తగ్గాయి అంటూ కన్నయ్య అని ఆయన కమెంట్స్ చేస్తున్నారు.
ఎక్కువగా అప్పుల బాధలే, మనీ రిలేటెడే మంచిగా క్లియర్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఎక్కువ కూడా ఉంటుంది.
ధన్యవాదాలు గురుగారు, నాకు మంచి జరిగింది అంటూ ఇంకొకరు కేశవరావు గారు.
సంతోషం
Thank you thank you thank you అని చాలా మంది పెడుతున్నారు. Thank yous అవన్నీ నేను చదవట్లేదు. విజయసూరి అనే ఆయన, గురుగారు మీ పాదాలకు నమస్కారం, నేను కూడా పదవ తారీఖు పూజ చేశాను, అంతా మీ దయ, నాకు కూడా మంచి జరిగింది, నాకు కూడా యూజ్ అయింది, నేను కూడా చేశాను ఈ పూజ అంటూ స్వాతి కమెంట్ చేశారు.
సంతోషం.
Thank you గురుగారు అండ్ పద్మిని గారు, మీ వలన కొన్ని లోన్స్ క్లియర్ చేసుకోగలుగుతున్నాను మైత్రేయ ముహూర్తం వలన.
సూపర్
లక్ష్మి గారు, రాజలక్ష్మి గారు పెట్టారు. Thank you thank you అని చాలా మంది పెడుతున్నారు. Thank you universe, నేను ఫాలో అవుతున్నాను గురూజీ గారు అండ్ పద్మిని గారు, ముగ్గురు నలుగురు పర్సన్స్ కి ఇవ్వాలి వన్ ల్యాక్ దాకా, కొంచెం కొంచెం ఇస్తున్నానండి, thank you అంటూ దుర్గా కమెంట్ చేశారు.
సూపర్ తల్లి,
గురుహోర శుక్రహోర టైమింగ్స్ గురించి చెప్పమంటున్నారు, దాని గురించి సపరేట్గా ఒక వీడియో చేద్దామండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఇంకా ఒక రెండు మూడు కమెంట్స్ చూద్దాము. ఇంకొకరు రేఖ అనే ఆవిడ కమెంట్ చేస్తున్నారు, thank you so much Guruji, నేను గోల్డ్ లోన్ ఎవ్రీ మంత్ ఆటోమేటిక్గా పే చేసేస్తున్నాను మైత్రేయ ముహూర్తంలో కట్టిన తర్వాత అంటూ కమెంట్ పెట్టారు.
సూపర్.
ఆటోమేటిక్గా ఇంకా అసలు ఎక్కడి నుంచో డబ్బులు రావటం అనేది కూడా జరిగిపోతూ ఉంటుంది మెరాకిల్గా కదండి.
అదే అదే అంతే అంతే.
గీత అనే ఆవిడ కమెంట్ చేస్తున్నారు, గురువుగారు నేను మంగళవారం కట్టాను, వారం తిరిగేసరికి నా బంగారం విడిపించుకున్నాను, చాలా thank you.
బా
చాలా అద్భుతం కదా, చాలా ఫాస్ట్గా తీరిపోయింది అని చెప్పి.
ఈ కామెంట్స్ ఏ మేము రాసుకొని చదివేటివి కాదు కదా వ్యూయర్స్, అన్నీ మీరు చూసుకోవచ్చును.
ఇవన్నీ మీరు కూడా చూసుకోవచ్చు.
అందులో ఏదో ఒకటో రెండో అంటే మేబీ పెట్టాలి అనుకుంటే మేము పెడతాం కావచ్చు.
ఎందుకు పెడతాం?
ఉదాహరణకు ఉదాహరణకు ఇవన్నీ అయితే మేము పెట్టలేం కదా. So it it is hundred percent true, ఈ ముహూర్తం ట్రూ. ఇది మీరు ఖచ్చితంగా వినియోగించుకోండి, మీకోసమే చేస్తున్నటువంటి వీడియో ఇది అంతే. నవరాత్రులలో చాలా బిజీగా ఉండేటువంటి పరిస్థితులలో కేవలం మీకోసమే వచ్చి ఈ వీడియో చేయడం జరుగుతున్నది.
ఇంకొకరు ఒక ప్రశ్న అడుగుతున్నారు, ఇంకో లక్ష్మి గారు, నేను ఒకరికి పది లక్షలు ఇచ్చాను, త్రీ ఇయర్స్ నుండి వాడు నాకు రిటర్న్ ఇవ్వట్లేదు మ్యామ్, కాల్ కూడా లిఫ్ట్ చేయట్లేదు, బాగా బాధ పెడుతున్నాడు, నేను రెంట్ కూడా కట్టలేని స్టేజ్కి వచ్చేసానండి, ఏదో ఒక సొల్యూషన్ చెప్పండి అని అంటున్నారు. మైత్రేయ ముహూర్తాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవచ్చో చెప్పండి.
లెటర్ రాచ్చు చెప్తా.
లెటర్ రాయొచ్చు, లెటర్ ఎలా రాయాలనేది వాళ్ళ లైవ్ లో చూపిద్దాం, ఓకేనండి, ఈజీగా ఉంటుంది. ఇంకొకరేమో ఒక క్వశ్చన్ అడుగుతున్నారండి, గురుజీ అంటే ఎప్పుడెప్పుడు ఒక్కొక్కసారి నైట్స్ వస్తూ ఉంటుంది కదా, మరి నేను ఆఫీస్లో నైట్ షిఫ్ట్లో ఉంటాను, అప్పుడు మరి లెటర్ రాయొచ్చా, ఆఫీస్లో పెట్టుకుని దండం పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు.
పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చా?
లెటర్ రాసింది ఇంపార్టెంట్ ఇక్కడ. ఆ లెటర్ను మరలా తెచ్చుకొని ఇంటి వద్ద ఉండేటువంటి మీ యొక్క పూజా మందిరంలో పెట్టుకోండి. తర్వాత లెటర్ ఆ సమయానికి లెటర్ రాయాలి.
ఈఎంఐ ఉన్న వాళ్ళు ఎలా కట్టాలి అని అడుగు.
ఈఎంఐ ఉండేటువంటి వారు ఇప్పుడు ఏదైనా ఈ డేట్స్ మనకు ఏదైనా ఈ మైత్రేయ ముహూర్తం టైమింగ్కు సంబంధించి కుదిరితే మాత్రం కట్టుకోండి. నేను ఆల్రెడీ ముందే చెప్పున్నా, ఈఎంఐ అంటే ఇప్పుడు మన ఎంజాయ్మెంట్ కోసం తీసుకున్నటువంటి కారు కానీ, అంటే ఎంజాయ్మెంట్ అంటే అవసరం, ఇల్లు కానీ, ఇది కాదు చే బదులు, గుర్తుంచుకొని చే బదులు అంతే
ఓ చెప్పేసి చేయబదులు. రైట్. అలాగే క్రెడిట్ కార్డ్స్ ఉంది, ఎలా తీర్చాలి? సేమ్ ఆన్లైన్ లో తీర్చేయడమే కదా, ఎట్లా అండి?
అంతే. ఆన్లైన్లో ఈ సమయము అడ్జస్ట్మెంట్ చేసుకొని పే చేసుకోండి.
రైట్ అండి, అద్భుతం. అసలు అందరూ కూడా ఆ నిజంగా దాన్ని యూటిలైజ్ చేసుకున్న వాళ్ళు, దాన్ని ఆ దాన్ని అనుభవపూర్వకంగా దాని గురించి, దాని పవర్ గురించి తెలుసుకున్న వాళ్ళు కమెంట్స్ లో తెలియచేయటం, thanks చెప్పటం అనేది డెఫినెట్ గా చాలా ఆనందంగా అనిపిస్తుంది. మరి మీకు సో చెప్పండి, మైత్రేయ ముహూర్తం మరి ఈ దేవీ నవరాత్రుల్లో ఎప్పుడు రాబోతోంది?
చాలా సంతోషం.
జాబ్ కోసం అయితే ఎలా మైత్రేయ ముహూర్తాన్ని వినియోగించుకోవచ్చు? అప్పులు కట్టడానికి ఎట్లా వినియోగించుకోవచ్చు? అలాగే అసలు తిరిగి ఇవ్వట్లేదు మాకు, వాళ్ళు ఏదో అబ్స్కాండ్ అయిపోయారు అన్నప్పుడు ఎట్లా? ఇవన్నీ ఒక్కసారి చెప్పండి మురళి గారు.
రేపు సోమవారం రోజు ఏడవ తారీఖు అయితే మైత్రేయ ముహూర్తం ఉంది. ఈ ఏడవ తారీఖు సోమవారం చక్కగా కూడా నవరాత్రులలో భాగంగా వస్తున్నటువంటి యొక్క మైత్రేయ ముహూర్తాన్ని లెటర్ రాసేటువంటి విధానంగా ఉపయోగించుకోండి ఈసారి. ఎందుకు అంటే ఉద్యోగ నిమిత్తం కావచ్చును, గోల్డ్ రిలేటెడ్ కావచ్చును, మనీ రిలేటెడ్ కావచ్చును, ఇక ఎవరో మాకు కనబడకుండా మొత్తానికి వెళ్ళిపోయారు అనేటువంటి సందర్భంలో కూడా ఈ లెటర్ అనేటువంటిది ఈ సమయానికి సంకల్పించుకోండి. ఇప్పుడు బ్రహ్మ ముహూర్తం ఏ విధంగా ఉంటుందో మనకు బ్రాహ్మీ ముహూర్తం ఉదయము చక్కగా four thirty to five thirty ఆ ప్రాంతం ఎంత ఎక్సలెంటో, దానికి ఒక టెన్ టైమ్స్ బెటర్ ఈ ముహూర్తం, టెన్ టైమ్స్ అంటున్నా. కనుక ఈ సమయానికి మీరు సంకల్పం అనేటువంటిది చేసుకోండి. మొదటి పదిహేను నిమిషాలు అమృతం, దాని తర్వాత కూడా పర్వాలేదు, కానీ ముందు ఏదైతే పదిహేను నిమిషాలలో మనం చేసేటువంటి ఆ టైం ఏదైతే ఉంటుందో ఎక్సలెంట్ ఉంటుంది. కనుక లెటర్ ఏ విధంగా రాయాలి అనేటువంటిది మీకు ఆల్రెడీ ఫోటోలో ఇవ్వడం జరిగింది అక్కడ.
ఈ విధంగా లెటర్ రాసుకోవాలి, మీకు కనపడుతుంది కదా క్లియర్ గా.
అవును,
ఒకసారి చదివి వినిపిస్తారా? ఉద్యోగం అయితే ఎలాగా,
ఇప్పుడు ఉదాహరణకు మన మేడం గారిని తీసుకుందాం. కుప్పా పద్మిని అనే నేను, అంటే ఉదాహరణ ఆ ఇంటి పేరుతో ఖచ్చితంగా రాయాలి.
ఇంటి పేరుతో సహా రాయాలా అండి?
కుప్పా పద్మిని అనేటువంటి నేను అమ్మవారి అనుగ్రహంతో నేను మైత్రేయ ముహూర్తంలో ఉద్యోగంకి అప్లై చేయడం జరిగింది, మంచి ఉద్యోగానికి అప్లై చేయడం జరిగింది. లేదా మీరు మీకు సంబంధించినటువంటి ఏదైతే కంపెనీ ఉందో దానికి సంబంధించిన అప్లై చేయడం జరిగింది. నాకు అద్భుతమైనటువంటి కంపెనీలో, మంచి కంపెనీలో ఉద్యోగం లభించింది, వచ్చింది. నేను చాలా ఆనందంగా ఉన్నాను. Thank you universe. ఇంతే.
విన్నరా? ఇది ఉద్యోగానికి సంబంధించి మనం చెప్పేటువంటి సమయం ఏదైతే ఉందో మైత్రేయ ముహూర్తంలో, ఆ ముహూర్తంలో మొదటి పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు నిమిషాల్లో రాసేటువంటి ప్రయత్నం చేయండి. ఇన్ కేస్ ఏమైనా ఇంటర్వ్యూస్ ఉన్నా ఈ టైంలో, ఏమైనా జాబ్ అప్లై ఆన్లైన్లో ఉన్నా ఈ టైంలో చేయండి, ఎస్.
అప్లై చేయొచ్చు.
ఇక బంగారానికి సంబంధించింది అనుకుందాం. మనం ఈ సమయానికి అందుబాటులో లేము, లేదా ఈ సమయానికి వాడు షాప్ ఓపెన్ చేయలేదు, లేదా ఈ సమయానికి వీడు బ్యాంక్ ఓపెన్ చేసి ఉండలేదు అనేటువంటి సందర్భాలలో, లేదా మరొకటి మరొకటి ఏదో కావచ్చును. అవైలబుల్లో ఉండి హ్యాపీగా ఉంటుండి లెటర్ రాయమని నేను చెప్పడం లేదు. మీకు అందుబాటులో లేని పరిస్థితిలో ఈ సమయం కానీ ఇంకేదైనా ఉండేటువంటి సందర్భంలో ఈ విధంగా లెటర్ రాయాలని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఒకవేళ డబ్బులు లేకపోయినా ఇట్లా లెటర్ రాయొచ్చా?
లేకపోయినా లెటర్ రాసి కొంత అమౌంట్ లెటర్ మీద పెట్టాలి. ఒక పదకొండు రూపాయలు కానీ, ఇప్పుడు ఇందాక ఎవరు ట్వంటీ వన్ రూపీస్ అన్నారు కదా, అద్భుతం. అట్లా ఇక బంగారానికి సంబంధించి కుప్పా పద్మిని అనే నేను అమ్మవారి అనుగ్రహంతో మైత్రేయ ముహూర్తాన్ని నేను ఒక మూడు సార్లు వాడుకోవడం జరిగింది. ఎట్లా అంటే బంగారానికి సంబంధించి తాకట్టులో ఉంది ఒక ట్వంటీ వన్ రూపీస్ కానీ, లేదా హండ్రెడ్ రూపీస్ కానీ, లేదా థౌజండ్ రూపీస్ కానీ, లేదా టెన్ థౌజండ్ కానీ, అక్కడ మీ అమౌంట్ ఎంత అయితే ఉందో అంత అమౌంట్ను మీరు ఎంతో పే చేసుకోవాలి అక్కడ ఈ సమయానికి. ఆన్లైన్లో అయితే ఆన్లైన్లో, లేదా ఎవరి వద్ద బై హ్యాండ్ ఎవరికైనా ఇచ్చి ఉన్నారు వారికి ఇంత అమౌంట్ ఇచ్చేసేయండి ఈ సమయంలో. మళ్ళీ చదువుతున్నాను వినండి. కుప్పా పద్మిని అనే నేను అమ్మవారి అనుగ్రహంతో నేను మైత్రేయ ముహూర్తంలో తాకట్టులో ఉన్న నా బంగారాన్ని మూడు సార్లు మైత్రేయ ముహూర్తంలో అప్పును కట్టుకొని నా బంగారాన్ని తిరిగి పొందడం జరిగింది. నేను చాలా ఆనందంగా ఉన్నాను. Thank you universe. Same as it is ఇదే విధంగా కుప్పా పద్మిని అనేటువంటి నేను అమ్మవారి అనుగ్రహంతో ఎవరికైతే డబ్బులు ఇచ్చేది ఉందో, మనము ఎవరికైతే డబ్బులు ఇచ్చేది ఉందో వారికి ఒక లక్ష రూపాయలు ఇచ్చేది ఉంది. ఉదాహరణకు
ఇప్పుడు ఎవరో ఇప్పుడు ఒక మురళికి అనే ఆయనకి డబ్బులు ఇవ్వాలి, మురళికి
ఫలానా మురళి అనేటువంటి వ్యక్తికి నేను డబ్బులు ఇచ్చేది ఉంది లక్ష రూపాయలు, ఇందులో నుండి నేను ఈ రోజు నాడు ఒక పదివేల రూపాయలు ఇస్తున్నాను అని చెప్పేసి ఇరవై ఒక్క రూపాయలు లేదా పదకొండు రూపాయలు పక్కన పెట్టుకోండి. ఉంటే పదివేలు పక్కన పెట్టేసి ఇట్లా పోగు చేసుకుంటూ ఉండండి. ఈ అమౌంట్ కుదిరితే ఓ నిజంగానే పదివేలు ఉంటే వారికి ఇచ్చేయండి, ఫోన్పే గూగుల్ పే. అసలే డబ్బులు లేవు నిజంగానే అనుకునేటువంటి సందర్భంలో ఈ విధంగా రాయండి. ఇలా మీరు వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. మరి యొక్క ఏడవ తారీఖు సోమవారం రోజు
ఎప్పుడు వస్తుంది? అలాగే టైం చెప్తారు కానీ అంతకన్నా ముందు దేవీ నవరాత్రుల్లో వస్తుంది కాబట్టి పవర్ ఎలా ఉంటుంది అనుకోవచ్చు.
తప్పకుండా ఎక్సలెంట్ ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం, ఇది అమ్మవారి అనుగ్రహమే భావన చేసుకోండి. అసలు నేను ఎక్స్పెక్టేషన్ చేయలేదు ఈసారి దేవి నవరాత్రులలో వస్తుంది అని, కానీ సూపర్ ఎక్సలెంట్ కనుక దీనిని ఖచ్చితంగా కూడా మీరు ఎవరితో చెప్పకుండా సీక్రెట్గా చేసుకోండి.
మరి ఎప్పుడు వస్తుంది?
ఎరుపు రంగు వస్త్రాలను ధరించేటువంటి ప్రయత్నం చేసి ఇది తప్పకుండా అమ్మవారికి నమస్కారం చేసుకొని ఆ రోజు కుదిరితే దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి శ్లోకాలు కానీ, దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి నూట ఎనిమిది నామాలు కానీ చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. మోస్ట్ పవర్ఫుల్ ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. కుదిరితే ఇది ఒకసారే పనిచేయవచ్చు. ఇప్పుడు మనం త్రీ టైమ్స్ అంటున్నాం, మూడు సార్లు అంటే త్రీ టైమ్స్ కూడా మీరు యూజ్ చేసుకుంటేనే ఫలితం లభిస్తుంది. నాలుగోసారి కానీ ఐదోసారి కానీ next minimum forty one to three months లోపు మీకు ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్. మేబీ ఈ అమ్మవారి నవరాత్రుల్లో వచ్చింది కనుక ఒకటేసారిగా మీకు అద్భుతమైన రిజల్ట్ ఉండవచ్చు, అంతే.
మరి ఎప్పుడు వస్తుంది? సోమవారం నాడు.
ఉదయం ఎనిమిది యాభై నుండి పదకొండు ఐదు నిమిషాల లోపు ఎక్సలెంట్ మార్నింగ్ సమయము.
కరెక్ట్, మంచి టైం యాక్చువల్గా.
పది గంటలకు పది పదిన్నరకైనా బ్యాంక్స్ ఏమైనా ఓపెన్ అయినా కూడా కట్టుకునే ప్రయత్నం చేయండి. పదకొండు ఐదు నిమిషాల లోపు పే చేసేసుకోండి. లెవెన్ పెట్టేసుకోండి, ఇక్కడ నైన్ పెట్టేసుకోండి. తొమ్మిది నుంచి పది, పది నుంచి పదకొండు, జస్ట్ టూ అవర్స్ ఉంది. ఈ టూ అవర్స్లో మీరు ఎలాంటి అప్పులున్నా, ఏదైతే లెటర్ గురించి చెప్పి ఉన్నామో ఏది ఉన్నా కూడా మీరు ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. అటు పిమ్మట అటు పిమ్మట అటు పిమ్మట పోను పోను వివాహానికి సంబంధించి కానీ లేదా సొంత ఇంటికి సంబంధించి కానీ ఏమైనా ఉంటే మరలా అప్డేట్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇదే మైత్రేయ ముహూర్తంలో ఎట్లా అనేటువంటి
ఇట్లా లెటర్ రాసిన తర్వాత ఈ లెటర్ని ఏం చేయాలి?
దీనిని ఖచ్చితంగా కూడా చక్కగా మడిచేసి ఎరుపు ఏదైనా ఒక ఇది పెట్టేసి ఈ లెటర్ పెట్టేసి దానిపైన ఒక స్టీల్ ప్లేటు లేదా వెండి ప్లేట్ పెట్టండి.
ఇట్లా లోపలికి మార్చేసి
పెట్టి దానిపైన ఒక దీపాన్ని, ఒక దియా దీపాన్ని వెలిగించేటువంటి ప్రయత్నం చేయండి. చక్కగా ప్యూర్ నెయ్యి పోసి దీపాన్ని వెలిగించేసి తెలుపు రంగులో ఉండేటువంటి చామంతి పూలు చక్కగా దీపం చుట్టూ పెట్టండి.
డబ్బులు లోపల పెట్టమంటారా? దీంట్లో డబ్బులు పెట్టమన్నారు కదా, లోపల మర్చిపెట్టాం కదా, లోపలే డబ్బులు పెడతాం
అందులో డబ్బులు ఇప్పుడు ఒక గిఫ్ట్ ఇస్తున్నాం, ఎట్లా ఇస్తాం?
లోపల.
ఆ విధంగానే, అంటే ఆ కవర్ తెచ్చుకోండి, ఆ గిఫ్ట్ కవర్ ఈ విధంగా రాసి ఆ గిఫ్ట్ కవర్లో పెట్టేసి అందులో డబ్బులు పెట్టేసి దాన్ని క్లోజ్ చేసి ఇక్కడ పెట్టేసి దీనిని పారే నీటిలో పారేయాలి.
తర్వాత ఏం చేయాలి? పేపర్
ఆ డబ్బులు తీసి వారికి ఇచ్చేసిన తర్వాత పారే నీటిలో పారేయాలి.
ఎన్నాళ్ళు ఉంచుకోమంటారు దీన్ని? ఇట్లా
మనకు ఖచ్చితంగా కూడా ఒక మూడు మైత్రేయ ముహూర్తాలను వినియోగించుకోండి అని చెప్తున్నాము. ఈ మూడు మైత్రేయ ముహూర్తాల వరకు కూడా ప్రతిదీ కూడా స్ట్రక్ చేసి పెట్టుకోండి, ఆ రాసి పెట్టుకోండి.
ప్రతిసారి రాయాలి అయితే.
ఈ లోపు అమ్మవారు మీ అందు దయ చూపెట్టింది అంటే తప్పకుండా దగ్గరలో ఉండేటువంటి గోదావరి లేదా గంగా ఎక్కడికైనా వెళ్ళి స్నానాన్ని ఆచరించి అందులో విడిచిపెట్టండి. ఖచ్చితంగా వెళ్ళాలి, అంతే. ఏదో పారనీటిలో అంటే వారేయడం కాకుండా సమయం తీసుకొని తీర్థయాత్రలకు వెళ్ళండి. అయితే ధర్మపురి లేదా విజయవాడ లేదా ఎక్కడికైనా మీ దగ్గరలో ఉన్న శ్రీశైలం వెళ్ళేసి నీటిలో దాన్ని విడిచిపెట్టాలి. ప్రకృతికి నమస్కారం చేసుకొని యూనివర్స్కు తక్క ఈశ్వరునికి ఒక మూడు సార్లు అర్ఘ్యం విడిచిపెట్టి నాలుగవసారి దాన్ని విడిచిపెట్టి.
మైత్రేయ ముహూర్తాన్ని వినియోగించుకున్న వాళ్ళు, లబ్ధిని పొందిన వాళ్ళు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్ లో మీ గ్రాటిట్యూడ్ ని తెలియచేయండి. మీరు ఇన్స్పైర్ చేస్తారు ఇంకొక పది మందిని, ఓకే మేము కూడా కట్టుకుంటాము, ఆ ఈ కమెంట్ చూడటం వలన లేకపోతే ఈ వీడియో చూడటం వలన మాకు డెఫినెట్ గా మంచి జరిగింది అని వాళ్ళ భావన మీకు బ్లెస్సింగ్ రూపంలో ఖచ్చితంగా. మైత్రేయ ముహూర్తం కోసమే ప్రత్యేకంగా స్టూడియోకి విచ్చేసినందుకు ప్రేక్షకుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కారం అండి.
మహాదేవ్.